ఛందస్సు. ఛందస్సు అంటే పద్య లక్షణాలను తెలియజేసే శాస్త్రమే ఛందస్సు. మనకి పద్యాలు ప పద్యాలు మొదట్లో ఒక అక్షరాలు ఉంటాయి. చ అని, ఊ అని, మా అని, ఇట్లా అవి పద్య లక్షణాలను తెలుపుతూ ఉంటాయి. గణాలకు గురువు లఘువులు ఆధారము. గణాలతో కూడి ఉంటుంది ఛందస్సు. ఒక మాత్రా కాలంలో ఉచ్చరించే అక్షరాలను లఘువులని, రెండు మాత్రల కాలంలో పలుకబడే అక్షరాలను గురువులని అంటారు. మాత్ర అనగా ఒక చిటిక వేసినంత కాలం. లఘువు గుర్తు ఈ షేప్లో ఉంటుంది, ఎల్లాగా ఉంటుంది. గురువు గుర్తు యు ఆకారంలో ఉంటుంది. లఘువు గురువులను గుర్తించే విధానాన్ని ఇప్పుడు చూద్దాం. అచ్చులు తెలుసు కదా, అచ్చులు ఆ నుండి అమ్మహ వరకు ఉండవి అచ్చులు అంటారు. అచ్చుల్లో హ్రస్వాచ్చులు అంటారు. హ్రస్వాలు అంటే దీర్ఘాలు లేనివి, పొట్టి అక్షరములు. ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ. హ్రస్వాచ్చులతో కూడిన హల్లులు. హల్లులు అంటే కా నుంచి బండిరా వరకు ఉన్నవి, అవి కూడా పొట్టి అక్షరాలే. దీర్ఘాలు కాని ద్విత్వాక్షరములు. దీర్ఘ దీర్ఘాలు కాకోకుండా ఏవైతే ఉంటాయో ద్విత్వాక్షరాలు అంటే ఏ అక్షరానికి అదే ఒత్తు వచ్చేదాన్ని ద్విత్వాక్షరము అంటారు. అవి అన్నీ కూడా లఘువులు. దీర్ఘాలు కాని సంయుక్తాక్షరాలు. సంయుక్తాక్షరం అంటే మీకు తెలుసు కదా, ఒక అక్షరానికి ఇంకో ఒత్తు వచ్చి చేరుతుంది, దాన్ని సంయుక్తాక్షరాలు అంటారు. అవన్నీ కూడా దీర్ఘాలు లేకపోతే లఘువులు. తేల్చి పలుకబడే రేపతో కూడిన అక్షరాలు ముందు అక్షరాలు. అదృచు, ఈ రు ఈ రేప అనే ఈ రావొత్తు అది సంయుక్తాక్షరము కాదు, దాని అందుకోసం అని చెప్పి దాని ముందున్న అక్షరం ఏమవుతుందంటే లఘువే అవుతుంది. నెక్స్ట్ గురువులను గుర్తించే విధానము. గురువు గుర్తు యు ఆకారంలో ఉంటుంది. దీర్ఘాలున్న అక్షరాలన్నీ దీర్ఘాలన్నీ కలిపి గురువులు వస్తాయి. అచ్చుల్లో దీర్ఘాలన్నీ గురువులు. దీర్ఘ అచ్చుల్లో హల్లుల్లో కూడా దీర్ఘాలు కలిసినవన్నీ కూడా, దీర్ఘాలు ఉన్నవన్నీ కూడా గురువులే. ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలు అమ్మ, మా ద్విత్వాక్షరం, దానికి ముందున్న ఆ గురువు. అలాగే సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరాలు ద్యా అనేది సంయుక్తాక్షరం, దానికి ముందున్న ప అనేది గురువు. సంశ్లేషాక్షరానికి ముందున్న అక్షరాలు. సంశ్లేష అక్షరము అంటే ఒకే అక్షరానికి రెండు ఒత్తులు వచ్చి చేరుటను సంశ్లేష అంటారు. ఆ అక్షరాలన్నీ కూడా గురువులు. బిందువు కలిగిన అక్షరాలు. బిందువు అంటే సున్నా, పూర్ణ బిందువు అంటారు. సున్నాతో ఉన్న అక్షరాలన్నీ కూడా గురువులే.
పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు. ఇది ఏ అక్షరంతో ఉంటే ఆ అక్షరాన్ని కలుపుకొని ఉంటుంది. షాకుంటే ఇష్ అంటదే, నాకుంటే ఇన్ అని, రాజేష్, కొరకున్ అట్లా. అలాగే విసర్గ కలిగిన అక్షరాలన్నీ కూడా, విసర్గ అంటే అహా, ధుక్, అంతః, నమః ఇవన్నీ కూడా. మిగిలినవి మూడు అక్షరాల గణాలని తర్వాతి క్లాస్లో నేర్చుకుందాం.